Hi friends, good evening అండి. మీరు చూస్తున్నటువంటి వెంచరు సుదీనా ఆగ్రో ఫార్మ్స్ వారి 3.5 సంవత్సరాల వెంచర్ ఫ్రెండ్స్. ఇది 3.5 సంవత్సరాల క్రితం కస్టమరు 6.5 లక్ష పెట్టి కొనుక్కుంటే ఈ రోజున రీసేల్లో ఎవరన్నా కస్టమర్ అమ్మితే రీసేల్లో కొనుక్కునే కస్టమరు 15 లక్షలైనా సరే కొనుక్కోవడానికి రెడీగా ఉన్నారండి. మనం చాలామంది కస్టమర్స్ అంటున్నారు కనిగిరి అనేది చాలా దూరం కదా అని. అంటే ఈ ఎర్రచందనం అనేది ఇక్కడ తప్ప ఎక్కడ పండదండి. ఇంకోటి ఏంటంటే మనకి 25 సెంట్లు 10 గుంటలు అనేది ఎక్కడా కూడా రాదండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ తక్కువ కాబట్టే మనకు ఆ రేట్లో వస్తుంది. అయితే మనం వచ్చేది ఎర్రచందనం కోసం. ఎంత దూరమైనా సరే మనం ఎందుకు వస్తున్నామంటే ఎర్రచందనం చెట్ల కోసం వస్తున్నామండి. అంటే డబుల్ ఇన్వెస్ట్మెంట్, చెట్ల మీద ఒక ఇన్కము ప్లస్ ల్యాండ్ మీద ఒక ఇన్కమ్, రెండు రకాల ఇన్కమ్లు ఉన్నాయి కాబట్టి ఎంత దూరం వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎకరా 2 ఎకరాలు తీసుకోవడం జరుగుతుందండి. కాబట్టి దూరం అనేది అంటే ఇన్వెస్ట్మెంటు బెనిఫిట్లు బాగా ఉన్నాయంటే ఎంత దూరమైనా సరే వచ్చి కొనుక్కోవడానికి కస్టమర్ రెడీగా ఉన్నాడు. ఇది మీరు చూస్తున్నారు, డైరెక్ట్గా లైవ్ చూపిస్తున్నాను మీకు నేను. ఇది 3.5 సంవత్సరాల వెంచర్ ఫ్రెండ్స్.